కాదు ఎందుకు ఎందుకంటే ఎందుకని మీకు తెలియాలంటే హార్ట్ అటాక్ రావడానికి కారణం తెలుసుకోవాలి గుండె శరీరానికి సప్లై చేస్తారా లేదా ఎఫ్ఆర్ నో మరి గుండెకి ఎవరు సప్లై చేయాలి అదే సప్లై చేసుకుంటుంది దేని ద్వారా కరోనరి అట్టే అనే దాని ద్వారా సప్లై చేసుకున్నప్పుడు ఏదైనా బ్లాక్ వస్తే వచ్చేదాన్ని హార్ట్ అటాక్ ఇక్కడ ఏమైంది గుండెకే సరిగా సప్లై పునీత్ రాజ్ కుమార్ ఏం చేశాడు వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు దగ్గర విక్రమ్ హాస్పిటల్ ఉంటే వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోయినాడు ఏమేమి కాదు అసలు లేదు మెడకూడదు దానికే సరిగ్గా సప్లై వస్తలేదు ఎవరికి గుండెకు అదే దానికే వశం అయితలేదు ఏది పోతలేదు దానికే వసలేదు శరీరం మొత్తం ఎట్లా సప్లై చేస్తుంది అది దుశ్యు దుస్యూ అటాక్ వచ్చిన వాడిని నడిపించకండి అమ్మా అంబులెన్స్ ఇక్కడే ఉందని నడిపించకండి కూర్చో పడిపో పెట్టకండి నిల్చోబెట్టకండి ఓన్లీ కూర్చోబెట్టి రెండవది టాబ్లెట్ రాసుకోండి ఫస్ట్ ఇవ్వాల్సిన తీసుకోవాల్సిన టాబ్లెట్ పేరు ఏంటంటే టాబ్లెట్ డిస్ప్రిన్ డిస్ ప్రిన్ ఇట్ మేక్స్ ద బ్లడ్ డైల్యూటెడ్ ఇది రక్తాన్ని పల్సర్ చేస్తుంది ఇది ఏం చేస్తుంది రక్తాన్ని పల్సర్ చేస్తుంది సరే ఎకోస్పిడ ఆ సరే మూడు ఒకటే కానీ ఇమీడియట్లీ వాడాల్సింది డిస్ప్ిన్ డిస్పర్సబుల్ ఆస్పిన్ టాబ్లెట్ ఇమ్మీడియట్ గా పని చేయాలంటే డిస్పిన్ వాడాలి ఓ పన్నెండు గంటల టైం తీసుకోవాలంటే ఎకోస్పిన్ వాడాలి ఆస్పిన్ అసలు వాడద్దు ఎందుకంటే అది డైరెక్ట్ యాసిడ్ ఆస్పిన్ వాడకండిస్పిన్ మీరు తప్పని నార్మల్ వాటికి ఎప్పుడైనా మీరు ఏది మెడికల్ షాప్ పోయి ఆస్పెయిన్ తీసుకున్నప్పుడు పాటు ఒక డైజీన్ కూడా తీసుకోండి ఎందుకంటే అది అసిస్టెంట్ యాసిడ్ అది పోయి ఎక్కువ అయితే ఎకోస్పిన్ కార్డియాలజిస్ట్ ఏం చేస్తారంటే హార్ట్ పేషెంట్ కి ఎకోస్పిన్ రాస్తారు ఎకోస్పిన్ ఫుల్ ఫామ్ ఏంటి ఎంటరిక్ కోటెడ్ ఆస్పిన్ అంటే లోపలికి పోయి డైజెస్ట్ అయ్యి పని చేసే టాబ్లెట్ ఎకోస్పిన్ అది టైం పడుతుంది ఇమీడియట్లీ పనిచేయాలంటే ఏమయ్యాలి డిస్పిన్ అది ఏం చేస్తుంది రక్తాన్ని పల్చగేస్తుంది రక్తాన్ని చేస్తే లాభం అయింది ఫ్రీగా గ్లాస్ సెకండ్ టాబ్లెట్ టు ట్రాన్స్‌ఫర్ ట్యాబ్లెట్ సార్ బిట రేట్ సార్ బిట ఎస్ ఓ ఆర్ బి ఐ సార్ బిట రేట్ సార్ బిట రేట్ దేనికి పెట్టాలి కి పంటర్ పెట్టు కా నాలుగు కింద పెట్టండి ఎస్ఓఆర్ బిఐటి నాన్న వెడల్పు చేస్తుంది మనకి ఏ రక్తనాళం కావాలి కరోనా ఏదైతే ఆర్టు సప్లై చేస్తున్నావు ఈ టాబ్లెట్ కింద పెట్టగానే కరోనా ఆర్టు వెడల్పు అవుతుంది ఆ బ్లాక్ పక్కకు పోతుంది గుండె కవసరమైన రక్తము పోతుంది ఆ క్షణానికి వాడు బతుకుతాడు ఈ రెండు టాబ్లెట్లు వేసి వాడిని కూర్చోబెట్టి ఆసుపత్రికి పంపిస్తే నైన్టీ పర్సెంట్ మీ కళ్ళ ముందర ఎవరికైనా హార్ట్ అటాక్ వచ్చిన వాడు బతికే అవకాశాలు ఉంటాయి ఓకేనా చెప్పండి